Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు టీఎస్ ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి అప్డేట్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు TSPSC నుంచి అయితే చాలా రోజుల నుంచి ఎంతోమంది వెయిట్ చేస్తున్న ఫైనల్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఇది మన గ్రూప్ ఫోర్ సంబంధించి గ్రూప్ ఫోర్ సర్వీసెస్ ఎగ్జామ్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి సంబంధించింది. ఆ మధ్య group four general ranking list అనేది రిలీజ్ అయింది కదా, దానికి సంబంధించిన నెక్స్ట్ ఫర్దర్ అప్డేట్ అయితే వచ్చింది. దీంట్లో ఫైనల్గా ప్రొవిజనల్ లిస్ట్ అయితే సెలెక్ట్ ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ లిస్ట్లో ఓన్లీ మన హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయో వాళ్ళని అయితే షార్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మని చెప్పి డేట్స్ అయితే తర్వాత రిలీజ్ అయితే వెబ్సైట్లో అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఆ పాయింట్స్ ఒకసారి డిస్కస్ చేసుకుందాం. అలాగే కింద పీడిఎఫ్ అయితే ఒక వన్ థర్టీ టూ పేజెస్లో ఉంది. ఇక్కడ only hall ticket numbers display అయ్యాయి. ఎవరైతే అప్పుడు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ప్రకారం ఎవరైతే సెలెక్ట్ అవుతామని హోప్ ఉందో వాళ్ళు అయితే అందరూ ఒకసారి ఎగ్జామ్ రాసిన వాళ్ళు అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. అది ఎలా చెక్ చేసుకోలేదు, ఇది మనకు డైరెక్ట్ TSPSC వెబ్సైట్లో అయితే ఉంది. పీడిఎఫ్ అయితే TSPSC వెబ్సైట్లో ఉంది. ఒకసారి చెక్ చేసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మనకు following hall ticket numbers are provisionally selected for certificate verification అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ పాయింట్లో hall ticket numbers certificate verification కోసం పికప్ చేసుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ సెకండ్ వచ్చే సెకండ్ పాయింట్లో వచ్చేసరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుంది. సెకండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చి T S P S C commission building, M J road, Nampally, Hyderabad and at Shri Potti Sriramulu Telugu university near public garden, Nampally, Hyderabad. ఇక్కడైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అండ్ ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవరైతే హాల్ టికెట్ సెలెక్ట్ అయిన హాల్ టికెట్ నెంబర్ ఉందో వాళ్ళది వాళ్ళైతే వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకురావాలి. అండ్ అలాంగ్ విత్ ఒక సెట్ ఆఫ్ ఫోటో స్టార్ట్ అంటే xerox copies, duly self attested copies అయితే ఉండాలి. అండ్ క్యాండిడేట్స్ అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది ఫోర్త్ పాయింట్లో. ఎందుకంటే దాన్ని బట్టి మీ ఫైనల్ సెలక్షన్ అండ్ పోస్టింగ్ అనేది ఉంటుంది. అండ్ వెబ్ ఆప్షన్ అనేది థర్టీన్త్ ఈ మంత్ థర్టీన్ నుంచి అయితే లింక్ యాక్టివేట్ అవుతుంది. ఈ కమిషన్ వెబ్సైట్లో అయితే లింక్ యాక్టివేట్ అవుతుంది అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే ఎవరైతే క్యాండిడేట్స్ ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ సెలెక్ట్ అయిందో వాళ్ళైతే ఖచ్చితంగా ఫస్ట్ వెబ్ ఆప్షన్ ఇచ్చి తర్వాతనే వెరిఫికేషన్ రావాలని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది.
The day wise schedule నోట్లోకి వచ్చి నోట్ అనే దగ్గర డే వైజ్ షెడ్యూల్ వచ్చేసరికి మనం ఫర్దర్గా కమిషన్ వెబ్సైట్లో అప్డేట్ చేస్తాము. ఏ హాల్ టికెట్ నుంచి ఏ హాల్ టికెట్ వరకు ఎప్పుడు ఎక్కడ అనేది మేము ఫర్దర్గా అప్డేట్ చేస్తాము కమిషన్ వెబ్సైట్లో. సో కమిషన్ వెబ్సైట్ని రెగ్యులర్గా చెక్ చేస్తున్నానని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏ ఏ సర్టిఫికెట్లు ఉండాలి అని చెప్పి అయితే ఇచ్చారు ఇక్కడ, ఒకసారి చూసుకోండి. First check list, basic information to be filled by the candidate, ఇది కమిషన్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సబ్మిటెడ్ అప్లికేషన్ పీడిఎఫ్, ఏదైతే మనం అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకుంటామో అది టూ కాపీస్ ఉండాలి. Hall ticket, date of birth certificate, అంటే బర్త్ సర్టిఫికేట్ ప్రూఫ్గా ఇప్పుడు మనం ఎస్ఎస్సి మెమోని యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి S S C memo, bonafide certificate first class నుంచి సెవెంత్ క్లాస్, లేదా certificate of residence or nativity. Next వచ్చేసరికి ప్రొవిజనల్ అండ్ కాన్వకేషన్ సర్టిఫికేట్, ఎవరైతే graduation, post graduation for required qualification ఎవరైతే చేశారో వాళ్ళ యొక్క ప్రొవిజనల్ అండ్ కాన్వకేషన్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. బీసీ కమ్యూనిటీ వాళ్ళు అయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే వాళ్ళ ఆ సర్టిఫికేట్ అయితే ఉండాలి. Next for married men integrated community certificate and non creamy layer certificate with the husband name are not allowed. Married ఉమెన్కి integrated community certificate and N C L certificate with the husband name are not allowed. పెళ్ళైన తర్వాత పెళ్ళైన లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే వాళ్ళ హస్బెండ్ పేరు మీద ఈ కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకున్నట్టయితే అది అయితే వ్యాలిడ్ కాదని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చేసరికి ఈ ఇయర్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో తీసుకున్నదైతే వ్యాలిడ్ అని చెప్పి మెన్షన్ జరిగింది. Proof of age relaxation in case of Telangana government employee regular service certificate, ఎవరైనా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీగా చేస్తున్నట్టయితే వాళ్ళు అయితే ప్రజెంట్ సర్వీస్ సర్టిఫికేట్ ఉండాలి. ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ సర్టిఫికేట్, మీరు ఏదైతే అప్లికేషన్ మెన్షన్ చేసుకున్నారో దాని యొక్క సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. అలాగే పిహెచ్ సర్టిఫికేట్, ఎవరైనా రెగ్యులర్ ఇప్పుడు ఇన్ సర్వీస్లో ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎన్ ఎన్ఓసి కాపీ సబ్మిట్ చేయాలి. Two copies of attestation forms duly signed by gazetted officer can be download from the commission's website. Attestation forms ఏవైతే ఉన్నాయో అవైతే రెండు కాపీస్ తీసుకోవాలి అండ్ అవి గెజిటెడ్ ఆఫీసర్ తోటి సైన్ చేయాలి. Declaration of the unemployed, declaration as Hindu, ఎవరైతే పోస్ట్ కోడ్ సెవెంటీ నెంబర్కి అప్లై చేశారో వాళ్ళైతే డిక్లరేషన్ యాజ్ హిందూగా సర్టిఫికేట్ ఉండాలి, డిక్లరేషన్ ఉండాలి.
ఎవరైతే candidates eligible and applied for the post code ninety four and ninety five should bring medical certificate duly attested by apply. ఎవరైతే సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఉంటారో వాళ్ళ నుంచి అయితే ఒక మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని రావాలి వాళ్ళ సైన్ తోటి. Latest three passport size photographs అయితే ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు డైరెక్ట్ హాల్ టికెట్ నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయి పీడిఎఫ్లో. థర్డ్ పేపర్ నుంచి థర్డ్ పేపర్ నుంచి వన్ థర్టీ టూ పేపర్ వరకు అయితే అన్ని హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉన్నాయి. Provisional list of hall ticket numbers. ఈ ఈ పీడిఎఫ్ ఓపెన్ చేసుకొని ఇక్కడ సెర్చ్ బార్లో మీ హాల్ టికెట్ నెంబర్ కొట్టండి, ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వెబ్సైట్ మన అఫీషియల్ TSPSC వెబ్సైట్లో అయితే పీడిఎఫ్ అవైలబుల్లో ఉంది. నేను ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా రాసినట్టు ఉండి దీనికోసం వెయిట్ చేస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీకు ఉపయోగపడుతుందంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.